ఆస్టర్ రమేష్ అమరావతి హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఉచిత మెగా సూపర్ స్పెషాలిటీ వైద్య శిబిరాన్ని 800 మంది రోగులు ఉపయోగించుకున్నారు. Aster Ramesh hospitals managing director doctor Pothineni Ramesh Babu ఈ వైద్య శిబిరంలో రోగులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఇటీవల కాలంలో వచ్చిన ఆధునిక వైద్య సమాచారం ప్రకారం రక్తపోటు అదుపులో ఉంచుకోవడానికి ఎల్లవేళలా 120/80 మించకుండా చూసుకోవాలని తెలిపారు. ఆ సంఖ్య దాటితే రక్తనాళాలు చిట్లిపోయే అవకాశంతో పాటు గుండెపోటు, పక్షవాతం వచ్చే అవకాశం వస్తాయని, అదేవిధంగా కొంతమంది 100+ వయసును బీపీకి ప్రామాణికంగా తీసుకుంటున్నారని, ఉదాహరణకు 60 సంవత్సరాల వ్యక్తి తన బీపీ 160/80ను నార్మల్ బీపీగా భావిస్తున్నారని, కానీ ఆధునిక సమాచారం మేరకు ఇటువంటివన్నీ అపోహలేనని అన్నారు. 120/80 బీపీని నార్మల్ బీపీగా ప్రామాణికంగా తీసుకోవాలని తెలియజేశారు. ఈ వైద్య శిబిరాన్ని తిరువూరు మరియు పరిసర ప్రాంత ప్రజలే కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా 800 మంది వైద్య సేవలు పొందారని, ఈ ఉచిత వైద్య శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించిన డాక్టర్లు, సిబ్బందిని అభినందించారు.
పి కుమార్ గారు అండి, పి కుమార్ గారు, కె పుల్లమ్మ గారు, కె పుల్లమ్మ, కె రాధా గారు, కెఆర్ రాజలక్ష్మి గారు, are Rajalakshmi Srinivasarao, MV Jagannatharao గారు, ఎన్ నాగమణి గారు అండి, ఎన్ నరసింహరావు గారు అండి, ఎల్ నరసింహరావు గారు, తిరువూరు 620, 620 ఎల్ నరసింహరావు గారు, ఎన్ ధనమ్మ గారు అండి.
డాక్టర్ వినోద్ బాబు గారు, డాక్టర్ రవీంద్ర గారు, మీ అందరికీ పరిచయం చేయాల్సింది లేదు. ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసి మొట్టమొదటి మీ అందరికీ తెలుసు, ఇలాంటి హాస్పిటల్ ఈ చుట్టుపక్కల 50 కిలోమీటర్లలో కట్టడానికి ఎవరో సాహసం చేయలేదు. అలాంటిది ఈ ప్రాంత ప్రజలకి ఉపయోగపడాలి, వీలైనంత మటుకు అందరికీ అందుబాటులో తీసుకురావాలి మల్టీ స్పెషాలిటీ వైద్య సర్వీసులని ఈ ప్రాంతంలో పుర ప్రముఖులైనటువంటి దేవదత్ గారు, వెంకటకృష్ణ గారు కలిసి ఇక్కడ దీన్ని నిర్మించడం జరిగింది ఒక 6 సంవత్సరాల క్రితం. ఇప్పుడు మేము గత సంవత్సర కాలం నుంచి మేము కూడా విజయవాడ నుంచి అసోసియేట్ అయ్యి ఇక్కడ కార్డియాలజీ, న్యూరాలజీ, ఎముకలకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్ ఈ రోజున ఇక్కడికి మీకు వచ్చినటువంటి డాక్టర్స్ చూస్తానికి వయసు చిన్నదే కానీ పెద్ద పెద్ద డిగ్రీలు ఉన్నవాళ్ళు అందరూ కూడా ఎండిడిఎంలు. మీకు చేయబట్టుకుని లివర్ కానీ, ఊపిరితిత్తులు కానీ, నరాలకు సంబంధించిన జబ్బు కానీ, కార్డియాలజీ కానీ మంచి క్వాలిఫికేషన్ బాగా అర్హత పొందినటువంటి డాక్టర్లు ఈ రోజున మీకు టెస్ట్ చేయబోతున్నారు. సో ఇక్కడ ఈ ప్రాంతంలో వీలైనంత మటుకు ఈ ఏరియాలోనే వైద్య సర్వీసులు చేయడం, కాంప్లికేటెడ్ కేసెస్ కూడా ఆపరేషన్ థియేటర్స్ అవన్నీ కూడా కట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇందులో మీకు ఆరోగ్యం గురించి ఎక్కువ నేను మాట్లాడకుండా మూడే మూడు విషయాలు చెప్తాను. మొట్టమొదటిది, జబ్బు వచ్చిన తర్వాత దానికి ముదిరిన తర్వాత వైద్యం చేయించుకునేటువంటి కంటే దాని